ఓం సాయిరామ్. సాయిబాబా పార పారాయణము ప్రారంభము. సాయిబాబా అనగానే ముందుగా గుర్తుకు వచ్చేది షిరిడీ పుణ్యక్షేత్రము. షిరిడీ పుణ్యక్షేత్రం గురించి, ఖండోబా మందిరము, గురుస్థాన్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. మొట్టమొదటగా షిరిడీ పుణ్యక్షేత్రము. షిరిడి అహ్మద్నగర్ జిల్లా కోపర్గాం దగ్గర గోదావరి నది దాటి షిరిడీ వెళ్ళాలి. షిరిడీ గ్రామము చాలా చిన్నది, కానీ అత్యంత ప్రాముఖ్యము కలది. ఎందుకంటే ఈ పవిత్ర స్థలంలోనే బాబా సశరీరులుగా అరవై సంవత్సరాలు నివసించి అనేక అద్భుత లీలలను, వింతలను తన భక్తులకు ఆనాడు ప్రసాదించడమే కాక నేటికి ఇక ఎప్పటికీ అందిస్తూనే ఉన్నారు ఉంటారు. అందరి పాపములను తనలో కలుపుకొని వారికి పుణ్యాన్ని ప్రసాదించే పవిత్ర గంగానది కూడా యోగులు ఎప్పుడు వచ్చి తమ నీటిలో మునిగి స్నానం చేసి పావనం చేస్తారా అని ఎదురుచూస్తుంది. మన పాపాలు తీసుకొని మనకు పుణ్యాన్నిచ్చే గంగానది మన వల్ల తన కంటిన పాపాల ప్రక్షాళనకు యోగులపై ఆధారపడుతుంది. ఎందుకంటే యోగుల పాదస్పర్శతో అప్పటి వరకు తన కంటిన పాపాలన్నీ తొలగిపోతాయని భావిస్తుంది. అంతటి మహత్తర శక్తి యోగి పాదానికి ఉంది. అందుకనే ఒక్కొక్క యోగి ఒక్కొక్క ప్రాంతాన్ని పవిత్రం చేశారు. నరసింహ సరస్వతి గానగాపురమును, సమర్థ రామదాసు సజ్జనుడగను జ్ఞానేశ్వర మహారాజు ఆలందిని, ఏకనాథుడు పైఠాను వృద్ధి చేసినట్లు సాయినాథుడు షిరిడీని పావనం చేశారు. ఇప్పుడు ఖండోబా మందిరం గురించి తెలుసుకుందాం. మహారాష్ట్రంలో ఆరాధ్య దైవంగా కొలిచి పూజింపబడే ఈశ్వరుడే ఈ ఖండోబా. షిరిడీ గ్రామ సరిహద్దులో వెలసి తరతరాలుగా గ్రామమును కాపాడుతున్న ఆ గ్రామదేవత. చాంద్ పాటిల్ పెండ్లి గుంపుతో వచ్చిన బాబా ఈ మందిర ప్రాంగణం వద్దనున్న మర్రి చెట్టు నీడలోనే బండిలో నుండి క్రిందకు దిగారు. ఆ వృక్షరాజము నేటికి ఖండోబా మందిరమందు నందున్నది. అప్పుడు బాబాను చూసిన ఈ ఖండోబా మందిర పూజారి అప్రయత్నముగా ఆవో సాయి అని స్వాగతించారు. ఆ రకంగా ప్రపంచానికే సద్గురుగా వెలసిన మూర్తిని మొట్టమొదటగా స్వాగతించి హక్కును చేర్చుకున్న ఘనత ఈ గ్రామదేవత అయిన ఖండోబాకే దక్కినది. కాబట్టి షిరిడీ వెళ్ళిన భక్తులందరూ ఈ ఖండోబాను దర్శించి ఆశీస్సులు అందుకొనుట శుభప్రదము. ఇప్పుడు గురుస్థాన్ గురించి తెలుసుకుందాం. బాబా మొట్టమొదటిసారిగా పదహారు సంవత్సరముల బాలునిగా లోకానికి ప్రకటితమైన స్థానమే ఈ గురుస్థానము. ఇక్కడి వేప చెట్టు క్రింద కూర్చొని బాబా తన వివరాలు ఏమీ తెలుపకుండా పగలు రాత్రి తేడా లేకుండా ధ్యానంలో గడిపేవారు. ఖండోబా దేవుడు ఆ బాలుడక్కడ తపస్సు చేశాడని చెప్పినప్పుడు బాలుడైన బాబా అది తన గురువుగారి స్థానమని, దానిని సదా కాపాడవలనని చెప్పారు. ప్రతి గురు శుక్రవారములలో ఇక్కడ ధూపం వెలిగిస్తే శుభప్రదమని అందరూ దీనిని ఆచరిస్తారు. ఈ వేప చెట్టు ఆకులు మహిమను పొంది దీర్ఘవ్యాధులను తొలగిస్తున్నవి. గురుస్థానమునందు గల బాబా ఫోటో బాబా శరీరులుగా ఉన్నప్పటి నుంచి ఉండేది. బాబా ఆజ్ఞ ప్రకారం ఇక్కడ హారతులివ్వడము ఆపివేసిరి. ఈ ఫోటో ముందున్న శివలింగము బాబా మేఘశ్యామునకు బహుకరించినది.
మేఘుని మరణానంతరము పంతొమ్మిది వందల పన్నెండవ సంవత్సరమందు ఈ లింగమును ప్రతిష్ఠించిరి. ఆ పక్కనే ఉన్న బాబా విగ్రహంను పంతొమ్మిది వందల డెబ్భై నాలుగవ సంవత్సరము గురు పూర్ణిమ నాడు ప్రతిష్ఠించిరి. పంతొమ్మిది వందల పన్నెండులో అక్కల్కోట మహారాజు గారి భక్తుడైన బాబా కృష్ణాజీ బాయి కృష్ణాజీ ఆలీబకర్ ఒకసారి అక్కలకోటకు వెళ్ళి మహారాజు పాదుకలను దర్శించి పూజించాలని అనుకున్నారు. అక్కడకు వెళ్లే ముందు అక్కడికి వెళ్లే ముందే అక్కల్కోట మహారాజు అతనికి కలలో దర్శనమిచ్చి ప్రస్తుతము షిరిడీ తన నివాసమని, అక్కడకు వెళ్ళి తన పూజను చెయ్యమని అన్నారు. దానిచో బాయి కృష్ణాజీ అక్కలకోటకు బదులు షిరిడీ వచ్చి బాబాను పూజించి అక్కడే ఆరు నెలలు ఆనందంతో గడిపారు. అప్పుడే అతను బాబా మొదటిసారి షిరిడీలో ప్రకటితమైన వేప చెట్టు క్రింద బాబా పాదుకలు ప్రతిష్ఠించాలని సంకల్పించారు. బాబా అనుమతి తీసుకొని ఆ పాదుకలపై బాబా యోగశక్తిని, వేప చెట్టు గొప్పతనాన్ని తెలిపే ఈ క్రింది శ్లోకాన్ని చెక్కించారు. నందానింబర్వృక్షణ్యమూలాధివాసాత్ సుధాశ్రావిణం తిక్తమవ్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. తర్వాత ఆ పాదుకలను బాబా ఆజ్ఞ ప్రకారం పంతొమ్మిది వందల పన్నెండు శ్రావణ పూర్ణిమ రోజు ఉదయం పదకొండు గంటలకు ఖండోబా మందిరం నుంచి ద్వారకామాయికి ఉత్సవంతో తీసుకొని వచ్చి బాబా వాటిని సృష్టించి ఇవి భగవంతుని పాదుకలు అని చెప్పిన తర్వాత ఆ పాదుకలను వేప చెట్టు కింద ప్రతిష్ఠించారు. షిరిడీ గురుస్థానంలో వేప చెట్టు కిందనున్న పాదుకలు ఇవియే. గురుస్థానంనకు ప్రదక్షిణలు చేయుట వలన కష్టములు తొలగి పరమార్థ ప్రాప్తి కలుగుతుందని అర్థము. రేపటి వీడియోలో ద్వారకామాయి గురించి తెలుసుకుందాం. ఓం సాయిరామ్.